ఏంటంటే బెనర్ బండి ఆడుంది, ఒక్కొక్క సామాన్ ఇటు వేసేసి.
ఇంత దమ్ముంటే నా జీప్ చేస్తాడన్న ఆయన.
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
ఫస్ట్ అయితే ఒక సామాన్ వచ్చేసింది అన్నమాట. గైస్, ఇది కూడా వచ్చేసింది అనమాట. సో గైస్, ఫైనల్ అయితే చూసిరు కదా, Z9 కాదు, బురద 9 అనమాట.
ఇది Z9 కాదు,
బండి ఆయనకి నాలెడ్జ్ ఉంది, నాలెడ్జ్ ఉంది కదా, నాలెడ్జ్ ఉంది కదా, మాకు తెలిసింది చేసిన ఇవన్నీ.
నడిచే బండి. ఉంది. ఉంది.
లేదు, మాకు నాలెడ్జ్ లేదు.
సరే అన్న, సరే సరే
ఎల్లెంకిలతో
ఏం చేస్తావు?
జరగానా అన్న, నువ్వు ఫస్ట్ జరగానా?
ఎట్లా నూకుతావా నువ్వు? సారీ చెప్పు.
సారీ చెప్పనా? చెప్పాను సారీ. బండి ఏంది?
ఏం చేస్తావు?
ఏందన్నా మళ్ళా బండి కాడ మజా కాడకన్నా.
ఉర్రకు, మాకు కూడా వచ్చి ఉర్రడం.
అవనా, బండి కాడ మజా సరే అన్న, బండి.
ఉర్రకు.
ఏయ్, ఇక్కడ నేనే కింగ్, నేను పెట్టినవే రూల్స్.
Welcome back to Pareshan boys 1.
పొద్దున పొద్దున అవుతుంది, పొద్దున పొద్దున బెనర్ గారు స్టార్ట్ అవుతుంది. ఏంటంటే బెనర్ బండి ఆడుంది, ఆల్రెడీ కొన్ని ఇప్పేసినాం, తర్వాత గుర్తొచ్చి
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా. అరే చెప్పరా.
ఏంటంటే మొత్తం అన్ని సామాన్లు ఇప్పేసి ఒక్కొక్క సామాన్ ఇటు వేసేసి.
ఇంత దమ్ముంటే నా జీప్ చేస్తాడన్న ఆయన.
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
జీపా Z9 చూసుకోరి, ఖాళీ Z9 ఇంజన్ తప్ప ఏముండదు ఆడ.
ready ఉన్నాయి. అన్ని ఇంజన్ తప్ప ఏముండదు, అన్ని సామాన్లు తీసి పడేస్తా అనమాట. So revenge is revenge.
అంతేగా అంతేగా.
సో గైస్, దున్నపోత అయితే ఇక్కడ వంటుండ అనమాట. సో గైస్, ఫైనల్ అయితే నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి, అన్ని ఇప్పేస్తా A to Z.
నడు, నడు, అన్నా, నాకు బర్దాష్ అయితేలే నాకు. నడు ఇప్పు, ఇంజన్, నడు.
పట్టు. సరే సైలెన్సర్లో మట్టి గిట్టి పోసాం కానీ కొన్ని ఇప్పిన అది పట్టుకో, నేను ఇప్పుతా.
ఇటు నాకు తెలియదు, నెయ్యి పడితే ఇప్పేద్దాం.
ఇవి కూడా ఇప్పాను.
నీకు తొందర ఎక్కువరా.
ఏ బెనరానా, నీతో నేను కాదు.
అరే అరే, అది ఇరిగిపోతుంది, అది కొంచెం ఏం కాదు, ఇరగొట్టేది.
అన్నా అన్నా, తీ తీ తీ, ఈ సామాన్లన్నీ అమ్మేయాలి మేము. అమ్మేసి మనం ఏమంటారు థమ్స్అప్ అయితే కొనుక్కుందాం అనమాట. అందరికి దావత్ ఇస్తా.
థమ్స్ ఏం రాదు, బొంగుల బండి ఇది. దీనికేమో మళ్ళా పైసలు పైసలు.
మళ్ళా పెట్రోల్ కూడా జీనాన్ కొనుక్కుండు, పేరుకి జీనాన్ ఉంది ఆయన దగ్గర. జస్ట్ సైకిల్ నా బండినేమబ్బా.
సైకిల్ ఇది, సైకిల్.
ఎంతైనా బండి బండే అన్న పాపం.
సెంటిమెంట్ కొడుతున్నావు అరా.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
నీ బండి బండి కాదారా?
నా కూడా బండి బండే, బండి బండిగా తీసేయి తీసే అన్ని పోయి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇప్పనా ఏమని పనికి వస్తలే రే, పనికి వస్తలేమన్నా నీకు? మరి ఇప్పు జల్దీ.
ఎదవ ఎట్టకారాలు వద్దు,
ఇరిగిపోవాలన్నా.
ఆహా, మా బండి బండి కాదు అవునా? ఇప్పుడు మీ ఇదే కాదు, మీ మీద కూడా ఉంది, అందరి మీద ఉంది రివెంజ్.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది. ఒక సామాన్ వచ్చేసింది.
ఇప్పుడు దీని బట్టలు ఇప్పై బరాతలు పెట్టు దీన్ని.
ఇది కూడా వస్తుంది. ఇది ఇప్పే, ఇది ఇప్పే నట్టు ఇదంతా వచ్చేస్తుంది అన్న.
సపరేట్
కాదన్న.
ఇంకోటి కూడా వచ్చేసింది అనమాట.
దీనికి ఏమన్నా ఇప్పారు దానికి, దీంట్లో పాలు పోసామా దీంట్లో?
అది కూడా ఇప్పేద్దామా? ఒక పని చేద్దాం, ట్యాంక్ ట్యాంక్ ఇద్దాం.
ట్యాంక్ ఒకటి ఉంచనే. ట్యాంక్ ఇప్పు.
సో గైస్, ఇది కూడా తీసేస్తా నేను.
ఇప్పనా? అరే పనికి వస్తే అన్నా, ఇప్పనా అన్నా?
అన్న నేను ఇప్పాలా?
ఏయ్, మధ్యలో ఏయ్.
బోలా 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 అదిరి బోలా.
అట్లా కాదన్న, ఇక్కడ ట్యాంక్ సొట్ట కొట్టు, ట్యాంక్ సొట్ట కొట్టు. అన్న ఇది ఎలంకి ఇప్పు కొంచెం, నా చెయ్యి ఇది అదైంది కొంచెం ఎలంకి తిప్పు.
ఈ పనికి వస్తలే అని చెప్పొచ్చు కానీ.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
సైలెన్సర్ వీక్దామన్నా.
ఓ సరే, బుర్రు బుర్రు అంటున్నాడు.
చెయ్యి, ఇది సో ఈడ మీరు చూడొచ్చు, మీ మనిషి కూడా ఉన్నాడు మాతో.
ఆయననే చెప్పిండు.
స్క్రూలు అన్ని ఎటు పంపి పడేయకండి.
పాన పట్టుకొని చిన్నది.
ఆగు, ఆగు. లాకులు ఉంటాయి, లాకులు.
చూసి చూసి.
సో గైస్ చూడండి గైస్, జబర్దస్త్ వచ్చేసి.
Catch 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 catch.
Silencer ఇప్పేద్దాం.
First అయితే ఇది ప్లాస్టిక్, అన్ని ప్లాస్టిక్ ఉన్నాయి, దీనికి ఐరన్ షార్ట్లు లేవు.
చైన్ తీసేద్దాం, చైన్
చైన్ తీసేద్దామా?
అరే రే ఇప్పుర్రానా ఇప్పుర్రానా ఇప్పుర్రానా.
పురా జల్దీ.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
చిన్న ప్లాస్టిక్ సామాన్లు తప్ప ఏం లేవు. ప్లాస్టిక్ బండి పట్టుకోవచ్చు మళ్ళీ దీన్ని చిన్న ఒక పేరు పెట్టి దీనికి.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
వెనకాల ఎవరు కూర్చోద్దు, ముంగర కూడా కూర్చోద్దు. ఇప్పు ఇరగొట్టు.
ఆగు, ఆగు. అరే, తీరా,
అరే అన్నా.
మన బండికి
మన బండి, మన జీపు, మన జీపు 4 వీలర్ 2 వీలర్ ఏం కాదు.
ఏమైందన్నా? వస్తుందా?
కావాలని తీస్తాడు గట్టి కావాలని.
గుంజే.
మనోడు కాదు, మనోడు కాదు, పగోడు పగోడు.
మనోడు అనుకో,
పగోడు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సో గైస్ ఇది కూడా వచ్చేసింది అనమాట. ఎలంకి ఎలంకి
బెనర్ రైడర్ అని ఒక పేరు ఉందండి ఈడ. imran
ఏం బెనర్ రైడర్ రా? ఓవర్కి రైడర్,
ఇరిగిపోతుంది.
imran నాకు నచ్చితే ఈడ పేరుంది.
ఓవర్కి రైడర్. పేరు గీకే.
వద్దు, నేను గీకను.
అరే గీకే రా, గీకే. మా బండి డ్యామేజ్ అయింది.
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
నువ్వు మనోడే పట్టుకో.
బండి మీద పోదాం అందరం.
జరుగు జరుగు. అరే సామాన్ జరుగు, ఒకసారి జరుగు. జరుగు.
అన్న కాళ్ళు అందుతాయి, కాళ్ళు అందుతాయి.
ఇప్పుడు ఏం చేద్దాం, బండి ఇంకా తీసుకొని పండ పెట్టేద్దాం, పిలుద్దాం.
ఓకే,
ఒక సైడ్ చిప్పదాన్ని లేచిపోయింది.
నడు నడు, ఇంకా తీసుకో.
పడే పడే.
ఇంకా తీసుకో, ఇంకా తీసుకో, ఇంకా తీసుకో, తీసుకో, ఇంకా తీసుకో, ఇంకా
ఇంకా
కొంచెం ముందర తీసుకో శరతన, ముందర తీసుకో. ఇప్పుడు ఇట్లా పండ పెట్టు.
బ్రో ఏం చేస్తా?
పండ పెట్టు.
ఇటు అటు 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 పండబెట్టు.
స్టాండ్ అవసరం లేదు, పండ పెట్టు.
గణేష్ మహారాజ్ కి.
ఒక్క నిమిషం అన్న, అన్న ఇంజన్ తాకుతా నా కింద, అన్న ఇంజన్ తాకుతా, అన్న ఇంజన్ తాకుతా
పండ పెట్టు.
అబ్బా అబ్బా, లే లే, ఏం కాదు.
సో గైస్ ఫైనల్ అయితే చూసిరు కదా, Z9 కాదు, ఇది బురద 9 అనమాట.
ఇది Z9 కాదు,
చెప్పో కామో మస్తు మాటలు మాట్లాడిండు, ఎన్నో మాటలు. యాక్టింగ్ అమ్మ అమ్మ, నా కాల్, నా యాక్టింగ్ చూడు ఇప్పుడు ఎట్లుంటది.
రే, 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 బండి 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 బండి.
అరే బురద 9 డేంజర్ ఉంది బురద 9. సో గైస్ బురద 9 అయితే మీరు కొత్త బురద 9 అయితే లాంచ్ అయింది అనమాట. సో ఇది లాంచ్ అయితే మన శ్రీశైలం రిసార్ట్ లో అయింది. మీరు ఒకసారి రిసార్ట్ కి కూడా ఉపయోగించు, మంచి నీళ్ళే కదా. ఇక్కడ
దీంట్లో పోయి చేయగడుకుంటా దీంట్లో పోయి.
బండి స్టార్ట్ చేయగలుగుతున్నా.
రే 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 రే, ఏంట్రా ఇది?
కొంతమంది రైడర్లు తిట్టుకోగల నాకు అట్లా ఏం తిట్టుకోకండి, ఎందుకంటే రివెంజ్ is revenge. వాళ్ళు నాకు రివెంజ్ చేసిర్రు అట్లా అని నాకు ఇంకా బండి ఏమైనా డ్యామేజ్ అయినా కొత్త బండి ఇప్పిస్తా, కానీ నేను రివెంజ్ దాకా అయితే కాంప్రమైజ్ కాను. సో Z9 చూడండి, బురద 9 ఇది మేము లాంచ్ చేసిన బురద 9. ఎట్లా అనిపిస్తుందిరా నీకు?
మంచిగా అనిపిస్తుందా? చాలా ఆనందంగా.
అబ్బా అబ్బా అబ్బా,
సో గైస్ ఏంటంటే బాధ, నాకు కూడా బాధ అనిపిస్తుంది. బండి అంటే నాకు కూడా ఇష్టం, కానీ మా బండికి ఇష్టపడినప్పుడు మేమెందుకు ఆన్ బండికి ఇష్టపడాలా? సో అట్లా అని చెప్పి చేసిన. దా పోరి పిలవండి పోరి. ఆడ ఏమో యాక్సిడెంట్ అయింది అన్న వీడియో తీస్తున్నా అని చెప్పి పో పో నిద్రలోకి వెళ్ళి. బెనర్ బెనర్ అరే బెనర్, అరే బెనర్,
బెనర్ భాయ్, బెనర్ భాయ్,
బెనర్
అరే లేగో.
బెనర్ భాయ్
ఏమైంది లేగో, ఒకసారి లేగో. ఆడ ఏమైంది వచ్చి చూడు, నీ బండి ఏమైపోయింది?
నా బండ
వచ్చి చూడు. ఓన్కి ఇచ్చినావు రాత్రికి నువ్వు?
ఏ మజాక్ ఆడకరే.
మజాక్ కాదు, వచ్చి చూడు. మజాక్ ఆడేది ఏముంది, వచ్చి చూడు పో. తాళం ఏడుంది? దానికే ఉంది తాళం.
తాళం ఆనే పెట్టి పెడతారు, బండికే ఉండదు. దొంగలు పడ్డాడు.
తాళం నా పక్కనే పెట్టుకుని మొన్న నేను.
తాళం ఆడనే. అరే అరే నేను చెప్తున్నా, బండి చూడువా, మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
బండి
చూడు, కింద పడి ఉంది బండి.
డ్యామేజ్ అయింది అన్న, మీరు మజాక్ ఆడకరా అన్న.
నేనే మజాక్
మాకేం అవసరం, పైసలు వస్తాయా?
ఇగో మొత్తం కింద పడ్డది బండి అది.
అరే అన్న ఏందన్నా ఇది?
అరే ఇరిగిపోతుంది.
నా యాక్టింగ్ ఏకరా బండి దగ్గర మజాక్ ఆడకరా.
అరే మజాక్ ఆడతలే. అరే నేను వీడియో అయ్యా, ఎవరు ఇప్పలే, ఇబ్బంది కాదు, యాక్సిడెంట్ అయింది అది.
అవన్నీ ఓడిపోయినా?
యాక్సిడెంట్ అయింది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే సీట్ చూడు. అరే ఏమైంది ఇది?
అరే
అరే కావాలని మేమెందుకు చేస్తాం? ఎవరు చేస్తారు కావాలని?
కాదన్నా, నా కళ్ళకి అర్థమైతలేదా?
ఎవరు చేస్తారు కావాలని?
సీట్ పెట్టి పడతారా కింద?
సీట్ పెట్టి కాదు ఇప్పుడు ఆడ బండి ఆడుంటే ఈడ గీసుకొని వచ్చినాం మనం అంతా.
ఏమైంది విన్నరేనా? అరే బ్యాటరీలో నీళ్ళు వెళ్ళిపోయినావు.
ఏం నీళ్ళు చేసుకో.
బుడదా గిడదా మొత్తం పడిపోయింది.
ఏమైంది? బండి పడ్డాడు కింద.
మాకేం తెలుసు?
ఓడిపిరన్నా నిజం నిజం.
ఎవరు ఇస్తారు? ఎందుకు ఇస్తారు?
ఇగో ఇగో ఇక్కడ బురద గిడద పడ్డది. అగో దీంట్లో ఓ దీంట్లో మట్టి గిట్టి పోసిర్రు.
బురదలోనే పడ్డది బండి.
మట్టి కూడా
దీంట్లో మట్టి వేసిర్రు.
ఇగో ఒక మాట చెప్తా.
వీడియో తీస్తున్నావు?
అరే అది షూరిటీ.
మేమే తీయమన్నాం.
అరే అవు, పొద్దున పొద్దున ఇట్లా అయిందని వచ్చి చెప్పి వీడియో తీస్తున్నాం. ఎవరు చేసిర్రు? సో గైస్ ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే మీకు ఎవరైనా కనిపిస్తే మాకు బెనర్కి మెసేజ్ చేయండి అనమాట. ఎవరు చేసిర్రు మన పేరు?
అన్న ఇవన్నీ యాక్టింగ్ చేయక అర్థమైందా?
యాక్టింగ్?
నేనేం పిచ్చోని కాదు, నేను నీతోనే వీడియోలు చేస్తాను, నాకు తెలుసు మీరు ఎట్లాంటి వీడియోలు ఏం చేస్తారు.
ఏం చేసిర్రు?
అర్థమైందా? అయినా వీడియో తీస్తుంది ఒక దిక్కు.
అరే నువ్వు అది అది
ఏం చేయాలా?
ఏం చేస్తున్నావు?
ఏమ్రా వారి పిస పిస చేస్తున్నావు, నీకు ఇంకా సమజ్ కాలే?
ఏం మజాకు? నువ్వు ఆడింది మజాక్ కాదా మళ్ళా?
ఏం మజాక్ అన్నా? నీ బండి కాడికి వచ్చి అన్నా మజాకు?
మళ్ళీ జీప్ కాడ ఆడలే.
నా జీప్ అది మజా రగడ, నా జీప్ అది.
ఏమన్నా సామాన్ ఇప్పినా ఏమన్నా నేను?
జీప్ కింద పడేసినావు కదా.
సామాన్
ఇవి ఊరిపిన అసలు సామాన్
డ్యామేజ్ అయింది నా జీప్.
బండి అట్లనే ఉండే.
ఏం చేసినా నీ బండికి? ఏం చేసినా నీ బండికి?
ఏం చేస్తావు?
ఇరిగిపోయింది నా జీప్, ఇరిగిపోయింది.
తెలుసా నా ఇవన్నీ నువ్వే చేస్తావు.
కాలు పెట్టెక్కేది ఇరిగిపోయింది నా జీప్.
ఏమైనా ఉంటే నా మీద చూసుకో, నా బండి దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
నువ్వు నా పని చూసుకో, నా బండి పని
బండి పైన
మేమేం చేస్తామన్నా?
అన్నా, చేసినావా ఇప్పుడైతే? ఇప్పుడు చేసినావా? సరే, సరే చూడు ఏం చేస్తావు.
చేసినాం. జాగ్రత్త.
అరే ఇవన్నీ ఎట్లు ఇప్పిరా అసలు మీరు? నాకు అర్థం కాదు.
చేతన్
మంచోళ్ళ అప్పించాలా మీరు?
పిచ్చోళ్ళం.
అరే నువ్వు అదే జరుగు.
నా బండి వేసినప్పుడు అట్లనే అన్నానా నేను?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఏడవాలి నాకు బాధ కదా, నీ బండి, నీ బండి నా బండి కాదా?
ఏందన్నా ఇదంతా?
నా జీప్ అది ఇంకా.
అయినా ఆస్తి అనేది మన దగ్గర ఉంచుకుంటే దాని వాల్యూ తెలియదు, అప్పుడప్పుడు అమ్ముతుండాలి.
అరే ఇవన్నీ ఎందుకు ఇప్పిరా అన్న? అవన్నీ గీతలు చూడన్నా నా కింద.
ఇప్ప బుద్ధి.
మళ్ళీ వేస్తాడు.
నీ బండి గీతలా? మా జీప్ కి గీతలు పడ్డాయి, గీతలు
ఏమైంది? ఒక గీత చూపి నాకు.
నా జీపు కాళ్ళు పెట్టేది ఉంటుందా? బెండ్ అయిపోయింది.
వాస్తవాలు బయటకు వస్తే పడతలేదా? డైజెస్ట్ అయితే లేదా? డైజెస్ట్ అయితే లేదు.
అరే జరగానా నువ్వు? జరుగు, దూరం జరుగు, నడు. మమ్మల్ని ఏమన్నా బండి దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నిన్న రాగానే కూడా ప్రాంక్ చేసి ఇప్పుడు ఏందన్నా మళ్ళా? బండి కాడికి రాకానా నువ్వు? రమ్మంటే వస్తాను, లేదు బండి కాడికి రాకు. అన్న నువ్వు జరగానే అవసరం లేదు. రమ్మంటే వస్తా, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానా? నువ్వు బండి కాడికి రాకానా? మళ్ళా బండి సామాన్లు ఎట్లా ఇప్పుతానా నువ్వు?
నేను నీకు
నన్ను నూకు కొట్టానా? నువ్వు బండి కాడికి రాకు.
ఎల్లంకితో నిప్పినాం బండి సామాన్లు.
ఎందుకు? ఏ బండి దగ్గరికి వచ్చినా? నేను టెన్ దగ్గరికి వచ్చినా? అప్పుడు టైర్ ఇప్పింది లాస్ట్.
జీప్ కాడికి
నేను టెన్ దగ్గరికి వచ్చినానా?
జీప్ కాడికి
నా కార్ని ఖరాబ్ చేసుకున్నా, బండి దగ్గరికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
బరాబర్ వస్తా.
ఎందుకు వస్తావు అన్న?
నా ఇష్టం అది.
ఎవరు డేర్ ఇచ్చిర్రు?
వీళ్ళు ఇచ్చిర్రు.
అదే అన్న, అది చిన్న బండి అన్న, ఇది ఎంత పెద్ద బండి అన్న? తెలియదు బండి గురించి నీకు?
బండి నడిచే బండి.
ఆయనకి నాలెడ్జ్ లేదు, నీకు నాలెడ్జ్ ఉంది కదా?
ఉంది.
నీకు నాలెడ్జ్ ఉంది కదా? మరి తెలిసి ఎందుకు చేసినావు ఇవన్నీ?
లేదు, మాకు నాలెడ్జ్ లేదు.
సరే అన్న, సరే సరే సరే, జరగానా అన్న?
ఎల్లెంకిలతో నిప్పినాం.
నువ్వు ఫస్ట్ జరగానా
ఎట్లా నూకుతావా నువ్వు? సారీ చెప్పు.
సారీ చెప్పానా? చెప్పాను సారీ. బండి ఏంది?
నీకు ఎంత దమ్ముంటే అన్నను కొట్టినావు నువ్వు? అన్న అన్న చెంప పైన ఎట్లా గుంజినావు? గల్ల పట్టి గప్ప పైన గుద్దినావు అన్న ముక్కు పైన. ఆ రక్తం వచ్చింది అన్న పైన.
నెత్తికి చిన్న కొట్ల సందర్శించి అర్థమైందా? నెత్తి వాళ్ళు
గాయ్స్, ఏడ్సే పిల్లోడు ఎట్లా ఏడుస్తుండు. సో, బండి చూడు రే, మొత్తం ఎట్లా అయిపోయింది.
బండి చూడరు కాదు, అసలు నువ్వు ఎందుకు ఇప్పినా అన్న? నువ్వు నాకు అర్థం కాదు. వీడియో గురించి బండి ఖరాబ్ చేస్తావా అన్న?
ఇంకో ఎక్కువ మాట్లాడితే ట్యాంక్ ఇన్నే వాళ్ళ కొట్టేస్తా.
పలగొట్టు చూపి అన్న, నువ్వు పలగొడితే పలగొట్టు, పలగొట్టనా నువ్వు?
గడ్డపార తీసుకురా. ఆ గడ్డపార బరువు ఉంది, వేరే తీసుకురా.
అగో ఆ పైపు తీసుకురా.
అరే గడపారతో చీట్ చింపకురా, నాకు బాధ అనిపిస్తుంది.
మా బండికి ఎందుకు ఇయ్యాలా?
పెట్టయితే పెట్టుకోని చెప్తా అప్పుడు.
ఏం చేస్తావు?
ఏందన్నా మళ్ళా బండి కాడ మద కాడకన్నా.
ఉర్రకు, మాకు కూడా వచ్చి ఉర్రడం.
అవనా బండి కాడ మద
ఉర్రకు.
ఏయ్, ఇక్కడ నేనే కింగ్, నేను పెట్టినవే రూల్స్.
చేసేసినావు కదా, అయిపోయింది నీ రివెంజ్. ఓకేనా? అయిపోయింది నీ రివెంజ్.
ఇంకా ఇంకా మస్తు. అరే అరే
అరే ఓ
కూర్చేస్తాను.
మంచి బండి.
మంచి బండి.
అరే దాని బట్టలు పైకి బట్టలు కొనిపించడానికి పాపం.
అన్న దగ్గర మట్టి ఉందన్న, మొత్తం గీతలు పడతాయి.
ఏడుంది?
అరే గీతలు పడతాయి. నా జీవితానికే గీతలు పెట్టినావు.
జీవితానికి గీతలు పడ్డా ఫరక్ పడదు, నా బండికి పడద్దు అంతే. బండి బట్ట కడకరా వంశీ. చెయ్యి చెయ్యన్నా చెయ్యి.
చేస్తాం, బరాబర్ చేస్తాం.
సరే సరే చెయ్యి.
ఏమంటారా?
అన్న అవన్నీ పెట్టకన్నా బండి ఖరాబ్ అవుతుంది.
బండి ఇప్పుడు బాగుందా అన్న? ఇప్పుడు బాగుందా? ఖరాబ్ అవుతుంది అంటూ.
సైకిల్ తారం ఉందా అన్నాడా?
అన్న ఏందన్నా ఇవన్నీ ఇప్పేస్తారా అన్న? ఇవన్నీ ఏమేమి
మా జీప్ కి చేయలేదా? మా జీప్ కి చేయలేదా?
ఏం చేసినామన్నా మీ జీప్ కి?
అన్నా
అద్దం బలగొట్టు.
కంప్లీట్ చేసినాం అంతే.
అది ఇక్కడ వచ్చి కెమెరా లేపు.
సో లాస్ట్ టైం బెన్నర్ బైక్ మేము డేర్ ఇచ్చినాం Babbu గాని జీప్ ఖరాబ్ చేయమని, సక్సెస్ గా చేసిండు. ఇప్పుడు మళ్ళా imran Anna కు డేర్ ఇచ్చినాం, ఇద్దరు కరెక్ట్ చేసిండు మేము బరాబర్.
అంతే.
ఓకే
దా.
బరాబర్, ఎవ్రీథింగ్ ఓకే.
అట్లుంటది పరిస్థితి. అదే మాకు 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 నేను ఎట్లా పరేషాన్ అయినా మళ్ళా కాళ్ళు నొప్పి.
పరేషాన్.
ఏమేమి?
సరే అన్న, సరే అన్న.
అయిపోలే, ఇంకొన్ని రివెంజ్ చాలా ఉన్నాయి.
బండికి ఏం ఆయిల్ ఉంటుంది? ఏం ఏం మంచిగా మాట్లాడు.
బండి స్టార్ట్ అవుతుందా ఇప్పుడు?
తిడుతున్నావు, నేను చేసినా ఇది తిడుతున్నావు నువ్వా?
స్టార్ట్ అయిందా?
నువ్వు చేసేందో ఎవరు చేసా? నా బండి బండే ఉంటదా ఆడ?
తిడుతున్నావు ఎందుకు మళ్ళా? నేను తిట్టినానా?
ఏం తిట్టినావా?
తిట్టినానా?
చెప్పినావా?
మాట్లాడుతుండే.
నువ్వు ప్రాంక్ చేసినప్పుడు కొట్టినామా అన్న?
రాయితో కొట్టినా.
నేను ఇప్పుడు నిన్ను రాయితో కొడతా.
ఈమెకి
ఈమె రాయితో కొడుతా అంట. ఆమె కొడతావా? కొట్టు కొట్టు, ఆమెకు దమ్ముంటే కొట్టు.
దమ్ముంటే కొట్టు.
దమ్ముంటే కొట్టు.
లేడీస్ మీద చెయ్యి నువ్వు ఇప్పుడు.
ఏయ్, ఏయ్.
ఆడోళ్ళంటే ఆటో బొమ్మల్లా కనిపిస్తురా? అన్న ఫేస్.
బెన్నర్ రైడర్ కాదంట. సో గైస్ అందరు కలిసి నాకు ఎట్లా చేసారు?
దీని బోల్ట్ లేవురా.
ఏమో
సామాన్లు ఏమన్నా? సామాన్లు నేను ఫిట్ చేసుకుంటా.
పోయినాయి నట్లు.
బోల్ట్ లేవు నేను అన్ని.
ఏ బోల్ట్లు లేవు నాకు తెలియదు.
నేను నువ్వే చెప్పినా, నేను చెప్పినా అని చెప్పి.
ఇప్పలే అన్న, ఇరగొట్టినాము, ఇరగొట్టినాం ఇప్పలే.
సామాన్లు సామాన్లు.
అన్న అన్ని ఇరగొట్టి ఇది ఒకటే నట్టు మిలిగింది. ఈ నట్టుతో బండి అంతా పెట్టుకో.
బండికి తాకుతుంది రా భయ్, నన్ను కొడుతుంటే కొట్టాడు వచ్చి నిల్చుడా కావాలంటే.
నాకు కొట్టేసిన.
నూకేసి 10 సార్లు నొక్కినా అన్న, 10 సార్లు నొక్కినా అన్నని.
అని ఏమన్నా అట్లా చిటికలెక్కలు చేస్తుండే మళ్ళా.
నువ్వు చేయలే నాకు.
ఏం చేసినా నేను?
నాకు చేయలే.
ఏం చేసినా అన్న?
బండి నా జీప్ ఎట్లా
మొత్తం పగలు పగలు పెంచుకుంటారు ఓకే నా మీద.
ఎట్లా ఎట్లా చేస్తావనా?
సో గైస్ ఫైనల్ అయితే వీడియో అయితే అయిపోయింది అనుకోని. చలో right, bye bye. Next revenge, ఇంకా ఇంకొక రివెంజ్ కాలే.
కాదు, నీ బండి చూడు ఏం ఆలోచన చేస్తున్నా.
నేను బండి ఇస్తే చూస్తావు కదా.
బండి ఇచ్చే అవసరం.
Guys finally love you all. Next ఏం చేయాలా ఎప్పురి? టైర్ ఇప్పాలా లేకపోతే వాని బండి ఇప్పాలా లేకపోతే వాని బట్టలు ఇప్పాలా ఎప్పురి?
Right
right, bye bye.